Yes sir.
జాగ్రత్తగా చూసుకో, నేనే అక్కడికి వస్తున్నా.
ఏయ్ జాన్సన్, సీఎం మన వల్ల పడ్డాడు, ఇక్కడికి వస్తున్నాడు.
మనల్ని వెళ్ళిపోమని చెప్పారు. ఇద్దరం రేపు ఉదయాన్నే బాంబే వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్స్. ఇది బాంబేలో జాన్సన్ ఉండే ఫ్లాట్కి. ఇది నువ్వు చేరబోయే ఉద్యోగానికి అపాయింట్మెంట్ ఆర్డర్, మహారాష్ట్ర కెమికల్స్. మనం వెళ్దాం. ఇవిగో వ్యాన్ తాళాలు.
రే జాన్సన్, ఈ మాట నువ్వు నాతోనే చెప్పొచ్చుగా, ఇంకొకరితో చెప్పించావే. నాతో మాట్లాడడం కూడా నీకు ఇష్టం లేదా? ఒక తోడ పుట్టిన వాడిలాగా అన్ని పనులు చేయించుకున్నావే, అవసరం తీరాక నన్ను వదిలించుకుంటున్నావు కదూ.
Your rule is over Jayaram. నువ్వు ఆశించినవి దొరికాయి. ఉద్యోగం, ప్రేమించిన అమ్మాయి. So take it and leave me. Yes,
సహాయం చేసినందుకు కూలిస్తున్నావా?
get out, get out I say.
రే, కూలి కోసం కాదురా నేను నీతో ఉన్నది, అభిమానంతో, ఒక స్నేహితుడిగా. నీది రాతి గుండెరా. కాల్చరా, కాల్చు. ఇన్నాళ్ళు నీకు సహాయం చేసినందుకు నాకు ఈ శాస్తి జరగాల్సిందే. కాల్చు.
You get lost.
గీత, రా వెళ్దాం.
వాడిని నేను చంపుతాననుకున్నావా? నీకు వాడంటే చాలా ఇష్టం కదా, నాకు అంతే. ఈ విషయం వాడితో చెప్పు. అంతా మీ మంచిగా గీత. పో, Please go.
Ramavarapu Kota, Kalpataru colony.
సోమా, సోమనాథ్, నేను మాధవరావును. గత 25 సంవత్సరాలుగా ప్రజాదరణ పొందిన ముఖ్యమంత్రిగా నిన్నటి వరకు ప్రశంసించబడిన మాధవరావు ఈనాడు సర్వస్వం కోల్పోయి రాజీనామా చెయ్యబోయే అర్ధరాత్రి వేళ నా కుట్రలకు కుతంత్రాలకు సంబంధించిన కథలన్నీ ఈ లోకం తెలుసుకోవాలి. అది ఒక్కటి మాత్రమే మిగిలింది. నా కూతుర్ని ప్రేమించేడన్న కక్ష కొద్దీ అమాయకులు నిరపరాధులు అయిన జాన్సన్ తల్లిపై, ముగ్గురు చెల్లెళ్లపై వేశ్యలుగా ముద్ర వేసి అతని తండ్రితో సహా ఆ కుటుంబ సభ్యులంతా ఆత్మహత్య చేసుకోవటానికి కారకుడైన దౌర్భాగ్యుని నేను. చివరకు జాన్సన్ని కూడా నేనే చంపాను.
నా నా రే నా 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 ద నా రే నా రే నా నా రే నా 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 నా.
వద్దు జాన్సన్, నన్ను చంపొద్దు. నువ్వే గెలిచావు, నేను ఒప్పుకుంటున్నాను. నేనెంతో నష్టపడ్డాను. నీకేం కావాలన్నా ఇస్తాను, ఏం కావాలన్నా సరే.
ప్రామిస్.
ప్రామిస్.
నాకు మా అమ్మ కావాలి, నాన్న కావాలి, ముగ్గురు చెల్లెళ్ళు తిరిగి రావాలి. Can you give it?
నేను ఇప్పుడు ముఖ్యమంత్రి మాధవరావు, ప్రజాప్రతినిధిని. కొన్నాళ్ళ తర్వాత నేను వట్టి మాధవరావుని అయిపోతాను. అప్పుడు నన్ను ఏమైనా చేసుకో, కానీ ఇప్పుడేం చెయ్యవు.
Lucky bugger. అదేంటి, నేను నిన్నెందుకు చంపాలి? నిన్ను ఈ గతికి తీసుకొచ్చి సంతోషంగా చావడానికి నేను వచ్చాను. అదే కదా నా లక్ష్యం, రైట్? అదే నా లక్ష్యం. Come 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 move mister Madhavarao.